భారతీయుడి జ్ఞాపకాలు వెంటాడేను, shankar డైరెక్షన్కి హోప్ పెరిగేను, kamal haasan యాక్టింగ్కి ఫిదా అయ్యానో లేక అనిరుద్ధ్ బీజిఎంకి ఫ్యాన్ అయ్యానో. గుడియా గుడియా సినిమా మొత్తం గుడియా shankar ఏంది టార్చర్ అయ్యా. ఏఆర్ రెహమాన్ లేక shankar సినిమా కాక ఏదో అట్లీ సినిమా చూసామయ్యా. హాయ్ హలో నమస్తే అండి టీ మిక్చర్ వారికి మరియు టీ మిక్చర్ని వీక్షించే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను లక్ష్మణ్ వర్మ. ఈరోజు నా పాడు వచ్చేసి bharateeyudu 2 review. స్టార్టింగ్లో పాట పాడాను కదా, అది మీకు డిస్టర్బ్ అయి ఉంటే I'm sorry అండి. ఎగ్జాక్ట్లీ నాకు కూడా మూవీ చూసినప్పుడు నా ఫీలింగ్ కూడా ఎలాగే అనిపించింది. సారీ టు సే this, మన ఫేవరెట్ shankar గారు డిసప్పాయింట్ చేశారు ఈ మూవీతో. రివ్యూలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎంతమంది భారతీయుడు ఫస్ట్ భారతీయుడు చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అండ్ ఎంతమందికి అదొక నాస్టాలజిక్ మూవీ అని ఎంతమందికి అనిపించింది ఒకసారి కమెంట్లో పెట్టండి. భారతీయుడు అనే కాదు, మీకు shankar గారి ప్రీవియస్ మూవీస్ ఏదైతే ఇష్టమో అది కూడా కమెంట్లో పెట్టండి. సో ఇంకా లేట్ చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. సో bharateeyudu 2 story plot వచ్చేసి భారతీయుడు 1 ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. మీ చాలామందికి భారతీయుడు 1996లో రిలీజ్ అయిన భారతీయుడు అందరికీ గుర్తుండే ఉందని అనుకుంటున్నాను. అది చూసే ఉంటారు చాలామంది, ఎందుకంటే దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేయడం అంటే కొద్దిగా టైం ల్యాగ్ అవుతుంది. అండ్ ఫస్ట్ భారతీయుడు ఎండ్ అయిన 28 years తర్వాత ఈ bharateeyudu 2 start అవుతుంది. Chitra Aravindan alias Siddharth and his 4 friends కలిపి ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఉంటారు. దాని పేరు బార్కింగ్ డాగ్స్. సో వీళ్ళు ఏంటంటే సొసైటీలో జరిగే ఇల్లీగల్ యాక్టివిటీస్కి రియాక్ట్ అవుతూ ఉంటారు. ఆ రియాక్ట్ అయిన వాటిని దాన్ని ఏమంటారు, ట్రోల్సా అదే సమ్ క్రింజ్తో సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి అట్లాగా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు ఆ యాక్టివిటీస్ని. సో అట్లా ఎక్స్పోజ్ చేస్తూ వీళ్ళ కళ్ళెదుటే ఒక 4 ఇల్లీగల్ ఇన్సిడెంట్స్ అవి జరుగుతాయి. సో వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని కంట్రోల్ చేద్దామన్న దాంట్లో ప్రయత్నం చేస్తారు. అనుకోకుండా అది అన్సక్సెస్ఫుల్ అవుతుంది. మళ్ళీ బదులుగా వీళ్ళే రివర్స్లో జైల్లోకి వెళ్ళాల్సి వస్తుంది దాన్ని ఆపే ప్రయత్నంలో. సో వీళ్ళ చేతుల్లో ఏమీ లేదని తెలిసి ఫైనల్గా వీళ్ళు ఏమనుకుంటారంటే ఇట్లాంటి యాక్టివిటీస్ని ఆపగలిగేది ఒకే ఒక్క అతను, ఇండియన్ తాత అలియాస్ భారతీయుడు తాత. అతను వస్తేనే కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వవు అని తెలిసి వాళ్ళు ఆయన్ని రప్పించడానికి కమ్బ్యాక్ ఇండియన్ అన్న హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేసి మొత్తానికి రప్పిస్తారు. సో భారతీయుడు వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది ఈ స్టోరీ. సినిమా మొత్తం 3 గంటలండి. ఈ 3 గంటల సినిమాలో నాకు నచ్చింది రెండే రెండు పార్ట్స్. ఒకటి సినిమా స్టార్ట్ అయ్యి 20 to 30 minutes వరకు సినిమా చాలా బాగుంటుంది. shankar మార్క్ కనపడుతుంది కొంత, కంప్లీట్గా కాదు, కొంత కనపడుతుంది, అక్కడ నచ్చింది. అండ్ లాస్ట్ సినిమా క్లైమాక్స్ అయిపోయిన తర్వాత, అదే క్లైమాక్స్లో ఇండియన్ 3 ట్రైలర్ రిలీజ్ చేస్తారు, అది మాత్రం బాగుంది అంతే. మిగతా సినిమా అంతా కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత ల్యాగ్ ఉంటుందని. నేను అది shankar గారి సినిమాలో ఇంత ల్యాగ్ ఉంటుందని నేను కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు భారతీయుడు అప్పట్లో అంత హిట్ అవటానికి మెయిన్ రీజన్ shankar గారి విజన్, డైరెక్షన్, ఆ సినిమాలో ఉండే ఎమోషన్, కాన్ఫ్లిక్ట్స్, యాక్షన్స్, ఈవెన్ దీన్ని ఏమంటారు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, అండ్ ఓవరాల్గా దాంట్లో ఉండే సేనాపతి క్యారెక్టర్, దాని క్యారెక్టర్, దానికి ఇచ్చిన మోటివేషన్, ఇప్పటికీ ఆ క్యారెక్టర్కి హ్యూజ్ రెస్పెక్ట్ అయితే ఉందండి, చాలా రెస్పెక్ట్ ఉంటుంది. ఆ సినిమాలో సేనాపతి క్యారెక్టర్ చాలా దాన్ని ఏమంటారు ఒక డిగ్నిటీతో ఉంటుంది, అంత వియర్డ్గా ఏం బిహేవ్ చేయదు. దీంట్లో కంప్లీట్గా వియర్డ్గా ఉంటుంది భారతీయుడు 2లో. అది నాకు shankar గారు అంటే హ్యూజ్ రెస్పెక్ట్ అండి. ఆయన విజన్ కానీ, ఆయన డైరెక్షన్ కానీ, ఆయన క్రియేషన్ కానీ, నాకు ఇప్పటికీ నాకు ఆయన సినిమాలు, ఆయన అంటే ఆయన సినిమాలన్నీ గుర్తొస్తాయి. జెంటిల్మెన్ నుంచి మొన్న 2010లో రిలీజ్ అయిన రోబో దాకా అసలు ఆయన ఎలాంటి అలాంటి సినిమాలు తీసేవారండి. అలాంటి ఆయన దగ్గర నుంచి ఇలాంటి ప్రోడక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నామండి. ఎలా ఉందంటే 10th ఇంటర్లో డిస్టింక్షన్ పాస్ అయినోడు డిగ్రీ ఆర్ బీటెక్లో 10-15 బ్యాక్లాగ్స్ ఉంటే ఎట్లా ఉంటుందో అలా ఉందన్నమాట. ఇప్పుడు shankar గారి సినిమాలు చూస్తూ ఉంటే పాన్ ఇండియా అన్న కాన్సెప్ట్ రాకముందే ఆయన నార్త్ సౌత్ని రెండు ఆయన సినిమాలతో కొంత రూల్ చేశాడు ఆయనను మణిరత్నం. మణిరత్నం గారు ఎలాగో అవుట్డేటెడ్ అయిపోయారు ఆయన. ఈయన shankar గారు అప్డేటెడ్గా ఉంటారన్న చిన్న నమ్మకం అయితే ఉంది. ఇది ఒక్క ఈ స్నేహితుడు తప్పిస్తే అయ్యి 2.0 కొంత యూనిక్గానే ఉంటుంది. I cinema bad promotions వల్ల, I mean wrong promotion వల్ల సరిగ్గా రీచ్ అవ్వలేదు. 2.0 ఏంటంటే ఏమంటారు, ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి ఆడియన్స్ అంత ఇది అవ్వలేదు అనమాట. కానీ ఈ రెండు కూడా బాగానే ఉంటాయి, ఫ్లాప్ అయినాయే. కాకపోతే shankar మార్క్ అనేది ఉంటుంది, అంటే కొద్దిగా మరీ అవుట్డేటెడ్ కాదు కానీ కొంత అప్డేటెడ్గానే ఉంటారు. ఈ సినిమా అయితే మరీ అవుట్డేటెడ్గా ఉంది మూవీ, అది ఇక్కడ ప్రాబ్లం. 1996లో రిలీజ్ అయిన భారతీయుడిలో అప్పుడు ఏం చెప్పారంటే, అప్పుడు ఏం ఆ కాన్సెప్ట్ ఏంటంటే government office, I mean government సంబంధించిన కార్యాలయాల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అక్కడ దాంట్లో మాత్రమే కరప్షన్ ఉందని చూపించారు. వాస్తవానికి అప్పట్లో ఆ టైంలో all government officers, all government employees వీళ్ళందరూ కూడా కరప్టెడ్గా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు 28 years 30 years తర్వాత ఆల్మోస్ట్ ఈక్వేషన్స్ అన్నీ మారిపోయినాయి, చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు కరప్షన్ అనేది ఓన్లీ గవర్నమెంట్ దాంట్లోనే లేదు, అన్నీ ఈవెన్ ఏమంటారు కార్పొరేషన్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మెడికల్ కానీ అన్నిట్లోనూ స్ప్రెడ్ అయిపోయింది. అంతెందుకండి, ఈవేళ మనం ఈ ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం చూసే సినిమాని 150 పెట్టి చూడాల్సిన సినిమాని మనం 400 500 పెట్టి చూస్తున్నాం. ఏ అవినీతి నిర్మూలన కోసం తీయబడిన bharateeyudu 2 ఏదైతే ఉందో ఆ సినిమానే నార్మల్ థియేటర్లో 200 పెట్టి చూడాల్సి వచ్చింది. It's an irony. Shankar గారు భారతీయుడు 2లో కరప్షన్ అనేది ప్రైవేట్ సెక్టార్స్లో కూడా స్ప్రెడ్ అయింది అన్నట్టుగా చెప్పారు. కాకపోతే అది ప్రాపర్గా ఎస్టాబ్లిష్మెంట్ అనేది మూవీలో సరిగ్గా జరగలేదు. అండ్ మూవీలో కోర్ పాయింట్ అండ్ ఆ స్ట్రాంగ్ మెసేజ్ ఒకటి ఉందండి. అదేంటంటే, నువ్వు అవినీతిని నిర్మూలిద్దాం అని కంకణం కట్టుకున్నావు, ఓకే బాగానే ఉంది. కాకపోతే అదే అవినీతి పరులు లేకపోతే అదే అవినీతి మీ ఫ్యామిలీలో జరిగితే అండ్ అవినీతి పరులు ఉంటే దాన్ని ఎలాగా నువ్వు ఓవర్కమ్ చేస్తావు? What if you are ready to eradicate the corruption, but at the same time the whole society is not ready to eradicate the corruption, but the society is addicted to the corruption. ఇది shankar గారు చెప్పాలనుకున్న పాయింట్. అది ప్రాపర్గా కన్వే చేయలేకపోయారు. అక్కడే జనాలందరూ కూడా కన్ఫ్యూజ్ అయ్యి ల్యాగ్ అయిపోయారు. అక్కడ అన్నెసెసరీ ల్యాగ్ సీన్స్ పెట్టి అయిపోయింది. యాక్టింగ్ విషయానికి వస్తానండి, kamal haasan గారి దగ్గర నుంచి మొదలుపెట్టి జూనియర్ ఆర్టిస్ట్ దాకా అందరూ కూడా ఈ సినిమాకి మనం యాక్ట్ చేయకూడదు అని గట్టిగా నిర్ణయించుకున్నారు. I mean జీవించేస్తాం అనే రేంజ్లో చెప్పట్లేదు. ఎట్లా చెప్పాలంటే మీకు ఎట్లా చెప్పాలంటే, చిన్నప్పుడు మన స్కూల్స్లో డ్రామా కాంపిటీషన్స్ జరుగుతూ ఉండేవి కదండి, యాన్యువల్ డే ఫంక్షన్స్ కానీ. ఇలా ఏంటంటే ఒక 10 డ్రామాలు జరిగినాయి అనుకోండి, దాంట్లో ఒకటో రెండో బాగుంటాయి, మిగతా అన్నీ కూడా నాన్సెన్స్ డ్రామా అన్నమాట. అట్లా ఏమంటారు, డిఫరెన్షియేట్ చేస్తారు. సేమ్ అదే నాన్ సెన్స్ కైండ్ ఆఫ్ acting ఈ భారతీయుడు 2లో ఉంటుంది. లేకపోతే అండి, భారతీయుడు ఫస్ట్ భారతీయుడు 1లో 1996లో రిలీజ్ అయిన భారతీయుడులో హైలైట్ ముసలి kamal haasan. అదే ఇప్పుడు ఇండియన్ తాత, భారతీయుడు తాత కదా, ఆ మూవీలో అదే హైలైట్ క్యారెక్టర్. ఆ దాంట్లో ఆయన జీవించేశాడు. ఇది bharateeyudu 2 వచ్చేసరికి ఈ క్యారెక్టరే మైనస్. ఈ క్యారెక్టర్ ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో అప్పటి నుంచి ఇంకా అందరం కూడా స్లీపింగ్ పిల్లే. ఇదే kamal haasan గారు కల్కి మూవీలో రెండే రెండు సీన్లు చేస్తారు, 10 నిమిషాలు ఉంటుందేమో నిడివి. మొత్తం సినిమా మొత్తానికి ఇంపాక్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ పార్ట్కి కూడా ఆ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఆ రేంజ్లో రాబట్టుకున్నాడు నాగశ్విన్. మరి shankar ఎందుకు kamal haasan గారి నుంచి యాక్టింగ్ రాబట్టుకోలేకపోయాడో నాకు అర్థం కాలేదు. ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే అంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. నిజంగా అనిరుద్ధ్ రవిచంద్రనేనా ఈ సినిమాకి మ్యూజిక్ కొట్టింది అన్న డౌట్ అయితే వచ్చింది. ఒక్క పాట అంటే ఒక్క పాట రిజిస్టర్ కాలేదు. నచ్చిన ఒకే ఒక్క పాట అది సెకండ్ పార్ట్లో పెట్టారు. అండ్ బీజిఎం అంటే అసలు విక్రమ్కి జైలర్కి బీజిఎం ఇచ్చింది అనిరుద్ధేనా అన్న డౌట్ అయితే వస్తుందండి ఈ బీజిఎం విన్నప్పుడు. కానీ అక్కడక్కడ మాత్రం పాత భారతీయుడు బీజిఎం పెట్టారు. ఏఆర్ రెహమాన్ గారిది బీజిఎమ్స్ ఉంటాయి కదా, స్టాండర్డ్ బీజిఎమ్స్, అవి ఈ సినిమాలో పెట్టారు. ఏఆర్ రెహమాన్కి ఇచ్చేసి ఉంటే బాగుండేది ఈ సినిమాని, ఎంతో కొంత అన్న కాస్త ఏమంటారు పాటలన్నా హిట్ అయ్యేవి. ఈ సినిమాలో పాటలు హిట్ అయినట్టు ఈ సినిమాలో కూడా పాటలు హిట్ అయ్యేవి. అండ్ ఎడిటర్ ఎవరో కానీ అస్సలు డ్యూటీ చేయలేదండి. నిజంగా ఆయన డ్యూటీ చేస్తుంటే కాస్త సినిమాని చూసేవాళ్ళం కరెక్ట్గా. ఆ కట్స్ ఇవన్నీ చేసుంటే చూసేవాళ్ళం. ఎంత లాగ్ అంటే నిజంగా ఒక సీరియల్ చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. సినిమాటోగ్రఫీ బాగుందండి. మెయిన్ shankar నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే సాంగ్స్ పిక్చరైజేషన్ ఇవి బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే సాంగ్స్ ఇవన్నీ బాగా తీస్తారు, మంచి అది వినటానికే కాదు చూడటానికి కూడా బాగుంటాయి. ఈ సినిమాలో అది లేదు. shankar గారి ట్రాక్ రికార్డ్ చూస్తే మనకి ఆయన 1993 నుంచి 2010 వరకు ఆయన ట్రాక్ రికార్డ్ ఎలా ఉండేదంటేనండి, ఒక స్కై హైలో ఉండేది. సినిమా సినిమాకి గ్రాఫ్ అలా పెరుగుతూ ఉండేది. అలాంటిది 2010 తర్వాత నుంచి ఆ గ్రాఫ్ అనేది పడిపోవటం స్టార్ట్ అయిందనమాట. మెల్లమెల్లగా పడిపోవటం స్టార్ట్ అయింది. 2012లో వచ్చిన స్నేహితుడు నుంచి, అది 3 Idiots remake, ఈ సినిమా గురించి చెప్పనక్కర్లేదు, అది ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది అది. అండ్ రోబో 2.0 రోబోని పోల్చితే ఇది కొద్దిగా తగ్గింది. అండ్ ఇప్పుడు indian 2 ఇది కూడా నేను ఏమనుకున్నానంటే ఆయన మెయిన్ స్ట్రెంత్ వచ్చేసి పొలిటికల్ ఇష్యూస్ మీద ఎక్కువ గ్రిప్పింగ్గా ఉంటుంది అనమాట. ఆయన పొలిటికల్ ఇష్యూస్ని ఎలాబరేట్ చేసి ఆ కాన్సెప్ట్ని ఆయన కమర్షియల్ ఫార్మాట్లో కొలాబరేట్ చేయడం ఆయన స్పెషాలిటీ అనమాట. ఈ మూవీతో కంబ్యాక్ ఇస్తారేమో అనుకున్నాం, ఆయన గోయింగ్ బ్యాక్ అయ్యేటట్టే ఉన్నారు. shankar గారి డౌన్ఫాల్కి ఇంకో రీజన్ ఏంటంటే ఆయన ఆస్థాన రైటర్ సుజాత రంగరాజన్ 2008లో చనిపోయారు పాపం. ఆయన లాస్ట్ వర్క్ చేసింది shankar గారితో 2007లో రిలీజ్ అయిన శివాజీకి రైటర్గా వర్క్ చేశారు. అండ్ 2010లో రోబో ఎలా హిట్ అయిందంటే అది అంతకుముందే ప్రిపేర్ చేసుకున్న స్క్రిప్ట్ కాబట్టి యాస్టీస్గా అలాగే పెట్టారు. అంటే I mean అలాగే డైరెక్ట్ చేయడం వల్ల అది హిట్ అయింది. సుజాత రంగరాజన్ గారు చాలా మంచి రైటరు. మనకి ఆయనకి ఎలా అంటే ఒక తండ్రి లాంటి వాడు అనమాట shankar గారికి. ఎలాగైతే మన ఎస్ఎస్ రాజమౌళి గారికి ఆయన ఆస్థాన రైటరు, ఆయన నాన్నగారు అయిన విజయేంద్ర ప్రసాద్ గారు ఎలాగో shankar గారికి ఆస్థాన రైటరు సుజాత రంగరాజన్ గారు అలా అన్నమాట. ఇవే రీజన్స్ అని కాదు, ఆయన డౌన్ఫాల్కి ఇంకా చాలా రీజన్స్ ఉండొచ్చు. మెయిన్గా మనకు కనపడేవి మాత్రం ఈ రెండే. అండ్ ఇంకా మనం ఇప్పుడు మన క్రికెట్లో మన ఫేవరెట్ ప్లేయరు ఒక మ్యాచ్లో సరిగ్గా ఆడలేదంటే నెక్స్ట్ మ్యాచ్లో కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటాం కదా. అలాగే మన డైరెక్టర్స్, ఫేవరెట్ డైరెక్టర్స్, అందులోనూ ఇండియాలో టాప్ లిస్ట్లో ఉండే shankar గారు కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటాం. ఆ సినిమాలో కంబ్యాక్ ఇండియన్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేసినట్టు ఈయన కూడా రియల్ లైఫ్లో కంబ్యాక్ shankar అని హ్యాష్ ట్యాగ్ పెట్టి ట్విట్టర్లో ట్రెండ్ చేయాలి. అప్పుడు కానీ ఆయన కంబ్యాక్ ఇచ్చేటట్టు లేడు. సో ఈ పాడ్ ఇక్కడితో ముగిస్తున్నాను. Please subscribe to tmixture, ఎందుకంటే ఇది రెండో స్వతంత్ర పోరాటం కాబట్టి.